కొన్నిసార్లు నిలుచున్నామనేటటువంటి ఆలోచన కలిగి ఉంటాం. మనం కరెక్టే ఉన్నామని అనుకుంటాం. నేను మాట్లాడేది కరెక్టే అనుకుంటాం, నేను చూచేది కరెక్టే అనుకుంటాం, నేను ఏది చేసినా అది కరెక్టే అనుకుంటాం. కానీ ఇతరులు చేసినటువంటి విషయాన్ని అది మనం తప్పుగా భావిస్తూ ఉంటాం. అందుకనే దేవుని వాక్యం మనకు తెలియపరుస్తున్నది ఏమిటంటే, తాను నిలుచున్నానని తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. 23,000 మంది ఒకే రోజు హతమైనటువంటి విషయాన్ని, కొరింథీ పత్రికలో రాయబడినటువంటి విషయాన్ని, కొరింథీ సంఘంలో జరిగినటువంటి సంభవాన్ని మరి ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అందరూ అంతటా మారు మనసు పొందవలెనని యేసు కోరెను. అందరము మారు మనసు పొందాలని చెప్పి యేసు కోరి ఉంటున్నాడు. పాపంలో ఉండకూడదు, మీరు పరిశుద్ధంగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. నిలుచున్నామని తలంచుకొని మరి పడిపోకుండా జాగ్రత్తగా ఉంచుకోమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. యోహాను మొదటి పత్రిక మొదటి వచనం నుంచి 9వ వచనం వరకు మనం చదువుకుందాం. యోహాను మొదటి పత్రిక మొదటి వచనం నుంచి 9వ వచనం వరకు మనం చూద్దాం ప్రియులారా. జీవవాక్యమును గురించినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది ఇంటిమో, కనులార ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము. ఆ జీవము ప్రత్యక్షమాయెను. తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గురించి సాక్ష్యం ఇచ్చుచు దానిని మీకు తెలియపరచుచున్నాము. మాతో కూడా మీకును సహవాసం కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకును తెలియజేయుచున్నాం. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. మన సంతోషము పరిపూర్ణమగుటకై మేమీ సంగతులను రాయుచున్నాం. మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. ఆయనతో కూడా సహవాసం గల వారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన ఎడల మనం అన్యోన్య సహవాసం గల వారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకొందుము, మరియు మనలో సత్యముండదు. మన పాపములను మనం ఒప్పుకొనని ఎడల ఆయన మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. మనము పాపము చేయలేదని చెప్పుకొనిన ఎడల ఆయనను అబద్ధికునిగా చేయువారమగుదుము, మరియు ఆయన వాక్యం మనలో ఉండదు. చాలా విషయాలను యోహాను మొదటి పత్రికలో రాయబడి ఉంటూ ఉన్నది. ఎందుకు అంటే క్రీస్తును అబద్ధికునిగా చేసే వాళ్ళము చాలామంది ఉంటాము. నేనే కరెక్టు, నేను పుట్టుకతోటే కరెక్టు, పాపము లేకుండానే పుట్టాను, పరిశుద్ధుడిగా ఉన్నాను అని చెప్పుకోవడానికి చాలామంది వారి సాక్ష్యం చెప్పేటప్పుడు చాలా సంతోషంగా అనేక రకాలుగా చెప్తూ ఉంటారు. అనేక మంది అనేక సందర్భంలో చెప్తూ ఉంటారు. కానీ ఒకవేళ మనలో పాపము లేదు అని అంటే క్రీస్తు అబద్ధికుడు అవుతాడు. అలా ఉన్నప్పుడు దేవుని వాక్యం మనలో ఉండదు. మన సహవాసం అయితే తండ్రితోనూ కుమారునితోనూ ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. కాబట్టి మనము నిలుచున్నామనేటటువంటి దాన్ని మనం మర్చిపోకుండా, పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవడము చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయమై ఉంటూ ఉన్నది. చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. సంఖ్యాకాండంలో మనం ఆలోచన చేసినప్పుడు 20వ అధ్యాయాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. సంఖ్యాకాండము 20వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం. సంఖ్యాకాండము 20వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం. మొదటి నెలయందు ఇశ్రాయేలీల సర్వసమాజము సీను అరణ్యమునకు రాగా ప్రజలు కాదేశులో దిగిరి. అక్కడ మిర్యాము చనిపోయి పాతిపెట్టబడెను. ఇక్కడ మిర్యాము చనిపోయినటువంటి విషయాన్ని మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. అలాగనే మరి నిర్గమకాండంలో మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. 2వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాల్ని చూద్దాం. నిర్గమకాండము 2వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాల్ని చూద్దాం.
లేవి వంశస్థుడొకడు వెళ్ళి లేవి కుమార్తెని వివాహం చేసుకొనెను. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి 3 నెలలు వానిని దాచెను. తర్వాత ఆమె దాన్ని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకొని దానికి జిగట మన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవానిని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దానిని ఉంచగా వానికి ఏమి సంభవించునో తెలుసుకొనుటకు వాని అక్క దూరంగా నిలిచి ఉండెను. ఫరో కుమార్తె స్నానము చేయుటకు ఏటికి వచ్చెను. ఆమె పనికత్తెలు ఏటి ఒడ్డున నడుచు చుండగా ఆమె నాచులోని ఆ పెట్టెను చూచి తన పనికత్తెలను ఒకతిని పంపి దాన్ని తెప్పించి తెరచి ఆ పిల్లవాడిని చూచినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుండగా చూచి వాని యందు కనికరించి, వీడు హెబ్రీయుల పిల్లలలో నొకడనెను. అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో, నీ కొరకు ఈ పిల్లవాన్ని పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దానిని పిలుచుకొని వత్తునా అనెను. అందుకు ఫరో కుమార్తె వెళ్ళుమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకొని వచ్చెను. ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతమిచ్చేదనని చెప్పగా ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకొని పోయి పాలిచ్చి పెంచెను. ఆ బిడ్డ పెద్దవాడైన తర్వాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు అతని తీసుకొని వచ్చెను. అతడు ఆమెకు కుమారుడాయెను. ఆమె నీటిలో నుండి ఇతన్ని తీసి తినని చెప్పి అతనికి మోషే అను పేరు పెట్టెను. ఆ దినములలో మోషే పెద్దవాడై తన జనుల యొద్దకు పోయి వారి భారములను చూచెను. అప్పుడు అతడు తన జనులలో ఒక హెబ్రీయుని ఒక ఐగుప్తీయుడు కొట్టగా చూచెను. అతడు ఇటు అటు తిరిగి చూచి ఎవడునూ లేకపోగా ఆ ఐగుప్తీయుని చంపి ఇసుకలో వాణ్ణి కప్పిపెట్టెను. ఇసుకలో వానిని కప్పిపెట్టెను. అంటే జ్ఞానవంతులైనటువంటి వారు కూడా కొన్నిసార్లు తప్పిదంలో పడిపోవడానికి అవకాశం ఉంది. మంచి ప్రజలు పాపంలో పడడానికి కూడా అవకాశము ఉన్నది. అయితే ఇక్కడ మోషే గారి జీవితంలో మనం ఆలోచన చేసినప్పుడు కొంచెము మినాయింపులు జరిగి ఉంటున్నాయి. మోషే గారికి మినాయింపులు జరిగి ఉంటున్నాయి. కొన్ని విషయాల్లో మినాయింపులు జరిగి ఉంటున్నాయి. మరి నిర్గమకాండంలో మొదటి నుంచి 12 వచనాల వరకు చూసినప్పుడు, అలాగనే 11 నుంచి మనము 22 వచనాల వరకు చూసినప్పుడు చాలా విషయాలు మోషే గారి గురించి మనకు తెలుస్తాయి. ఈ విషయం ఏంది అని అంటే, మనము నరహత్య చేయవద్దు అనేటటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. అయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి బాధక సాధకులను బట్టి, తన ప్రజలకు జరుగుతున్నటువంటి కష్టాలను బట్టి, నష్టాలను బట్టి మరి తాను ఆ ఓపికను పట్టలేక మరి ఉన్నాడు మోషే గారు అనేటటువంటిది, హత్య చేశాడు అనేటటువంటి విషయాన్ని జ్ఞాపకము మనం చేసుకుంటూ ఉన్నాం. అంటే ఎలాంటి మంచి వాడైనప్పటికీ, మంచి స్త్రీ అయినప్పటికీ, మంచి పురుషుడైనప్పటికీ, ప్రవక్త అయినప్పటికీ, ప్రవక్తిని అయినప్పటికీ, యాజకుడైనప్పటికీ, లోకానుసారంగా ఉన్నటువంటి వ్యక్తులు ఒకరోజు తప్పిపోవడానికి అవకాశము ఉన్నది. అందుకనే మనం మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం ఉంచుకోవాల్సినటువంటి విషయం ఏంది అని అంటే, మనం నిలుచున్నామనేటటువంటిది తలంచుకొనక పడిపోకుండా ఉండునట్లు దానిని జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ దుర్వినియోగం కాకుండా జాగ్రత్తగా మనం ముందుకు కొనసాగాలి. అలాగున్నే కీర్తనలు 30వ అధ్యాయము 5వ చరణాన్ని చూద్దాం. కీర్తనలు 30వ అధ్యాయము, 30వ కీర్తన 5వ చరణాన్ని చూద్దాం. 30వ కీర్తన 5వ చరణం. ఆయన కోపం నిమిషం మాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్కాలమంతా నిలుచును. సాయంకాలంన ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. మొదటి నుంచి, యెహోవా, నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు. అందుకై నేను నిన్ను కొనియాడుచున్నాను. యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. యెహోవా, పాతాళంలో నుండి నా ప్రాణమును లేవదీసితివి. నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. యెహోవా భక్తులారా, ఆయనను కీర్తించుడి. ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకము నామమును బట్టి ఆయనను స్తుతించుడి. ఆయన కోపం నిమిషం మాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలం నా ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయం నా సంతోషము కలుగును. ఎందుకు ఈ మాటలు మరి దావీదు గారు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు?
తన శత్రువుల విషయంలో జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు, దేవునితో మొరపెడుతూ ఉంటున్నాడు. దేవుని కోపం నిమిషం మాత్రం ఉంటుంది అని చెప్పి. మరి మోషే గారి కొరకు కూడా అలాగనే ఆయనకు కొన్నిసార్లు దేవుడు అవకాశం కల్పించి ఉన్నారు. దావీదు తప్పిపోయి ఉంటున్నాడు, మోషే తప్పిపోయి ఉంటున్నాడు, మరి అహరోనులు తప్పిపోయి ఉంటున్నారు, మిర్యాము తప్పిపోయి ఉంటున్నారు, యోనా తప్పిపోయి ఉంటున్నాడు. చాలామంది పరిశుద్ధ గ్రంథంలో తప్పినటువంటి వారు ఉన్నారు. కాబట్టి మనం అందుకనే చాలా విషయాలను క్లుప్తంగా మనం ఆలోచన చేయాలి. మరి అందుకనే మనం పదే పదే గుర్తు చేసుకుంటూ పాపంలో పడిపోకుండా ఉండడానికి జాగ్రత్త కలిగి ఉండాలి. ఎప్పుడు మనకు మనమే గొప్పవారిగా, మంచివారిగా, దేవుని కన్నా.